Hello friends, welcome to Logical Mind Education. A P D S C మరియు ap tet notification అయితే మనకు రిలీజ్ చేయడం జరిగిందండి ఈరోజు. సో దానికి సంబంధించిన ఏపీ టెట్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, మనకు అప్లికేషన్ డేట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, దాని యొక్క షెడ్యూల్ ఏంటి, అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అప్లికేషన్ ఫీ ఏ విధంగా ఉంది, సో ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, అదేవిధంగా ఏమైనా తప్పులు చేస్తే కరెక్షన్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఏ ఏ విధంగా చేసుకోవాలి అనే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని గురించి కూడా మనం ఇందులో డీటెయిల్గా చూద్దామండి. సో ఎవరైతే ఏపీ డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి ఏపీ వాళ్ళ కోసం మనము క్లాసెస్ని అయితే ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. సో ప్రీవియస్గా సంబంధించి క్లాసెస్ని ఒకసారి చూడండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ అయితే ఉంచుతాను, సో అందులో కూడా మీరు చూడవచ్చు. రైట్, ఏపీ టెట్కి సంబంధించి మనకు మనకి ఎన్ని పేపర్స్ ఉంటున్నాయి అంటే paper one A and paper one B, అదేవిధంగా పేపర్ టూ ఏ మరియు పేపర్ టూ బి అని చెప్పేసి అయితే పేపర్స్ని మనకు ఇందులో ఉంచడం జరిగిందండి. పేపర్ వన్ ఏ వచ్చేసి మనకు తెలుసు కదా, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు డిఎడ్ చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అండి. సో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఎవరైతే టీచర్స్ కావాలనుకుంటున్నారో వారు పేపర్ వన్ ఏ రాయాల్సి ఉంటుంది. పేపర్ వన్ బి వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించింది. అదేవిధంగా వన్ బి వచ్చేసి సారీ టూ ఏ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిందండి. అదేవిధంగా టూ బి వచ్చేసి దానికి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ ఎగ్జామినేషన్ పేపర్ అయితే ఉండడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫర్ ఈచ్ సబ్జెక్ట్గా ఉంటుందండి. I mean each పేపర్కి ఉంటుందండి. సో ఎవరైతే పేపర్ పేపర్ వన్ రాయాలి, పేపర్ టూ రాయాలంటే సపరేట్ సపరేట్గా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ రెండింటికి కూడా పే చేయాల్సి ఉంటుంది. అదైతే క్లియర్గా ఇందులో మెన్షన్ చేశాడు. సో ఫీ పేమెంట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఎనిమిదవ తారీఖు, అంటే ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతూ అదేవిధంగా పదిహేడవ తారీఖు అయితే ఎండ్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది కూడా మెన్షన్ చేశాడు. So C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయని చెప్పేసి అయితే చెప్తున్నాడు. రైట్, ఎవరైతే పేపర్స్ని సపరేట్ సపరేట్గా అప్లై చేసుకుంటారో, ఒక పేపర్ కాకుండా రెండు పేపర్స్ రాయాలి అని అనుకుంటున్నారో వాళ్ళైతే ప్రతి సబ్జెక్ట్ కూడా సెవెన్ ఫిఫ్టీ పే చేయాలని అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ అప్లికేషన్ సబ్మిషన్ వచ్చేసి మనకు ఎనిమిదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకరోజు పేమెంట్ డేట్ కంటే ఒకరోజు ఎక్స్ట్రాగా అప్లికేషన్ డేట్ని అయితే ఇచ్చాడు. No candidate is allowed for edit or modify the application once submitted. So ఏదైతే అప్లికేషన్ ఉంటుందో ఒక్కసారి ఎంటర్ చేసిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ చేయడానికి, మోడిఫై చేయడానికి అయితే అవకాశం లేదని అంటున్నాడు. ఒకవేళ మీరు if any candidate desires to change or modify the already submitted application, he or she has to pay R S seven fifty and file fresh application within the due date. So ఎవరైతే అప్లికేషన్ని కరెక్షన్ చేయాలి, మోడిఫై చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఏమంటున్నాడు అంటే వాళ్ళు మళ్ళీ సెవెన్ ఫిఫ్టీని పే చేసి ఫ్రెష్గా ఇంకొక అప్లికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటున్నాడు అండి. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్కి, సో తప్పులు చేయకుండా అప్లికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్ చేసుకోండి. సో ఒకవేళ మీరు తప్పు చేసినట్టయితే మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, మోడిఫై చేయడానికైతే అవకాశం లేదు, ఎడిట్ ఆప్షన్ కూడా లేదు. సో అది గుర్తులో పెట్టుకోండి. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మొత్తం twenty four districts except Manyam and A S R Alluri Sitaramaraju district ఏదైతే ఉంటుందో అది. సో ఈ రెండు డిస్ట్రిక్ట్స్లో తప్ప మిగిలిన అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ ఆన్లైన్ మోడ్లో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఈ రెండు డిస్ట్రిక్ట్స్ వాళ్ళు నెక్స్ట్ ఏదైతే డిస్ట్రిక్ట్ ఉంటుందో దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్ని మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు, వన్ టు ఫైవ్ వరకు డిఎడ్ ఉండాలి అండ్ పేపర్ టూ వరకు రెస్పెక్టివ్ సబ్జెక్ట్లో బీఎడ్ ఉండాలని చెప్పేసి అయితే. So I'm not going into that. Next yes structure and సిలబస్కి సంబంధించి మనకు ఆల్రెడీ తెలుసండి, వన్ ఫిఫ్టీ మార్క్స్ సిలబస్కి సంబంధించిన వీడియో అయితే ఒక వీడియో సపరేట్గా చేస్తాను. సో ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదివితే మనకు మార్క్స్ ఎక్కువ గెయిన్ చేయగలుగుతాం, ఉన్న ఈ తక్కువ పోస్టుల్లో మనకు జాబ్ ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా ఈ తక్కువ టైంలో ఏ విధంగా మన ప్రిపరేషన్ టెట్ అండ్ డిఎస్సి కలిపి చదవాలనే విషయాన్ని అయితే ఇంకొక వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తూ నేను చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే ఛానల్ను చూస్తున్నారో ఇప్పటిదాకా, సో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టైం వేస్ట్ అవ్వకుండా మీకు కరెక్ట్ గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ స్ట్రక్చర్ అండ్ సిలబస్కి సంబంధించి మనం ఇంకో దాంట్లో చూసుకుందామండి, ఇంకో వీడియోలో క్లియర్గా మనం చెప్పుకుందాం. సో పాస్ క్రైటీరియా వచ్చేసి ఏ విధంగా ఉంటుందంటే ఓసీ వాళ్ళకైతే sixty percent of marks and above రావాలి, బీసీ వారికి అయితే fifty percent marks and above రావాలి, S C S T different abled persons అయితే forty percent marks and above రావాల్సి ఉంటుంది. అండ్ ఇది కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఇదే రూల్ వర్తించడం జరుగుతుంది. సో పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ డిజ డిజబిలిటీ అనేది ఉండాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా ఉండాలి అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో వ్యాలిడిటీకి సంబంధించి అయితే మనకు ఒక్కసారి టెట్ మనం రాసినట్టయితే ఇప్పుడు లైఫ్ టైం వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. సో ఇంతకుముందు లిమిటెడ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉండేది కదా, ఇప్పుడు అదైతే లేదు, లైఫ్ టైం వ్యాలిడిటీ అయితే టెట్కు ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకు ఇదే దానికి టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ trt ఏదైతే ఉంటుందో దానికి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ రిక్రూట్మెంట్స్లో అక్కడ మనకు ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ని టెట్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ నార్మలైజేషన్ కూడా ఇందులో ఉంటుందని చెప్తున్నాడు. అంటే మనకు డిఫరెంట్ సెంటర్స్లో, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో వేరు వేరు టైంలో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది కాబట్టి, డిఫరెంట్ పేపర్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి నార్మలైజేషన్ అనేది అవసరం పడుతుంది. సో అది కూడా మేము చేస్తామని అయితే చెప్తున్నాడు. రైట్. ఇంకా ఇంపార్టెంట్ టెంటేటివ్ షెడ్యూల్ వచ్చేసి మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగులో పబ్లిష్ చేస్తామంటున్నాడు. పేమెంట్ ఫీ వచ్చేసి ఎనిమిది నుంచి పదిహేడు వరకు ఉంటుంది. అప్లికేషన్స్ వచ్చేసి ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు చేసుకోవచ్చు. అండ్ అలానే mark test availability, mark test రాసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది పంతొమ్మిది నుంచి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగులో అవైలబిలిటీ ఉంటుందని అయితే చెప్తున్నాడు. డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆన్వర్డ్స్ నుంచి అయితే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు రెండు సెషన్స్లో ఉంటుంది, సెషన్ వన్ అండ్ సెషన్ టూలో అని చెప్తున్నాడు. In all days twenty seven నుంచి తొమ్మిది మార్చి వరకు, ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి నుంచి తొమ్మిది మార్చి వరకు ప్రతిరోజు కూడా ఎగ్జామినేషన్ అయితే ఉంటుందని చెప్పేసి అయితే అంటున్నాడు. And release of initial key కూడా పది మార్చికి ఇస్తానంటున్నాడు. అబ్జెక్షన్స్ లెవెన్త్ రోజు తీసుకుంటాడు. అదేవిధంగా రిలీజ్ ఆఫ్ ఫైనల్ కీ వచ్చేసి పదమూడు రోజే అయిపోతుంది. అండ్ ఫైనల్ రిజల్ట్స్ కూడా పద్నాలుగు మార్చ్ లోపల మార్చ్లో ఇస్తారు అని కూడా మెన్షన్ అయితే చేశాడు. సో ఇది మనకు షెడ్యూల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మనకు దాదాపుగా ఇక్కడ నుంచి చూసుకుంటే కూడా వెరీ తక్కువ టైంలో, చాలా తక్కువ టైంలో ఒక ట్వంటీ డేస్లోనే ఎగ్జామ్ ఎగ్జామినేషన్స్ అయితే మనకు స్టార్ట్ అవబోతున్నాయి. సో మీ ప్రిపరేషన్ వేగవంతం చేయండి. సో గట్టిగా చదవండి. సో ఏ ఏ విధమైన అవకాశం ఉన్నా కూడా మీరు జాబ్ని పొందే అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. So all the best friends. Thank you thank you.